ఇదిగోండి దానిమ్మ గింజలు చెప్పాను కదా, దానిమ్మ గింజలు వేయాలి ఇంకాను అని దానిమ్మ గింజలు అయితే వలిచేసిన. ఇప్పుడు అవి కూడా ఇవి వేస్తేనే ఇంకా కలర్ కలర్గా ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాం అనమాట.
మీ సపోర్ట్ అన్నది అంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడంతా క్లీన్ అయిపోయినాయి, కానీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ రోజు అయితే జమియాకు పోయినాం అనమాట. నేను మా అక్క. ఎన్ని గంటలకంటే 11 గంటలకు పోయినాం మధ్యాహ్నము. ఇప్పుడు 1:30 అవుతుంది. 1:30 అప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట తీసేది. జమియాకైతే పోయి జమియా సరుకులు అయితే తెచ్చేసిన. ఈ రోజు మీ అందరి కోసం, మీతో పాటు మాకు కూడా, మాతో పాటు మీకు, మీతో పాటు నాకు ఫ్రూట్ సలాడ్ చేస్తాను అనమాట. Custard fruit salad. దానికోసం అయితే ఇక్కడైతే సబ్బియ్యం ఉడకబెడుతున్నాను అనమాట. ఈ ఫ్రూట్ సలాడ్ వచ్చేసి ఇంతకు ముందు ఒకసారి చేసిన జ్యూస్ వేసి అలా కాదు, ఇది వచ్చి సబ్బియ్యము. ఇవి ఇక్కడ పాలు కాగుతున్నాయి, పాలు కూడా సలాడ్ లేకే. ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది కస్టర్డ్ ఇట్లా. ఇది ఇంగ్లీష్ లో కూడా ఉంది చూడండి. దీన్ని ఏమంటారో చదువుకోండి మీరే, నాకైతే తెలీదు. దీన్ని వచ్చేసి అరబీలో అయితే కిస్తర్ పౌడర్ అంటారు అనమాట. ఇంగ్లీష్ లో ఏమంటారో నాకు తెలీదు. ఇది వచ్చేసి ఇది చాలా స్వీట్ చేసుకోవచ్చు, క్రీమ్ లాగా. ఇప్పుడు క్రీమ్ కెరమేలు మెహ్లబీ అనే క్రీములు ఎలా చేస్తామో అలా ఇది కూడా క్రీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఇప్పుడు పాలల్లో వేసుకోవాలి, పాలు కాగిన తర్వాత. ఈ లోపల ఫ్రూట్ సలాడ్ కోసం నేను తెచ్చిన ఫ్రూట్స్ అన్ని చూపిస్తారండి, ఇక్కడ ఉన్నాయి. ఇది కిస్తర్ కలిపి పోసేది మర్చిపోయినా అండి, వీడియో దుర్గా వచ్చింది ఇప్పుడు. అదిగోండి, ఇది కిస్తర్ పౌడరు. కొన్ని చల్లీళ్ళు వేసి కలుపుకొని ఇట్లా పోసుకొని కలుపుకోవాలా. ఇది పోస్తే పాలు చిక్కబడిపోతాయి అనమాట. పాలు ఉడికిపోయినాయి, ఇదిగోండి ఇట్లా చిక్కగా వచ్చేసింది చూడండి. కొంచెము షుగర్ వేసుకోవాలా, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకి షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే కన్నా ఈ మనం ఫ్రూట్ వేస్తాం కాబట్టి షుగర్ అనేది కొంతమందికి సరిపోతుంది. నా వరకు అయితే సరిపోతుంది, ఇంకా వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి సరిపోదు కాబట్టి నేనైతే కొంచెం షుగర్ అయితే వేసుకుంటున్నా. ఒక 3 స్పూన్లు అలా 4 స్పూన్లు అట్లా. ఇది చిన్న స్పూను, పెద్ద టేబుల్ స్పూన్ అయితే ఒక 2 స్పూన్లు షుగర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే అవన్నీ తీపి ఉండే వస్తువులే కాబట్టి కాయలు. ఇట్లా దీన్ని కూడా కొంచెం సేపు ఉడికించుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటే ఇది చల్లారాలన్నమాట బాగా, అప్పుడే ఫ్రూట్ సలాడ్ బాగుంటుంది తినడానికి. ఫస్ట్ లో చేసినప్పుడు దుర్గాకు లేకుండా తినేసినారని ఫీల్ అయిపోతుంది దుర్గా ఇప్పటికి కూడా.
అలా అన్నమాట. అందుకే ఈసారి ఫస్ట్ లో తినేస్తాను నేను, ఫస్ట్ చేసిన వెంటనే నేనే తినేస్తాను అంట. అలాగా సబ్బియ్యం కూడా ఉడికిపోవచ్చినాయండి. సన్న సబ్బియ్యం అనమాట ఇవి, లావుటి కాదు, కొంచెం చిన్నగా ఉంటాయి. ఇవి ఉంటాయి చేప గుడ్లు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి కదా చేప గుడ్లు, ఇట్లే కదా ఉంటాయా, సేమ్ అలానే ఉంటాయి. ఈ కిస్తర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఇట్లా ఈ మాదిరి ఉంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువ చిక్కగా ఉండకూడదు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ సలాడ్. ఇంటికాడు ఒకవేళ ఈ కిస్తర్ పౌడర్ లేకున్నా కూడా ఉత్త సబ్బియ్యంతో అయినా చేసుకోవచ్చు, ఇట్లా పాలు కాంచుకొని. చాలా టేస్ట్ గా చాలా బాగుంటది. నేనైతే కాయగూరలన్నీ కాయగూరలు అంటున్నా, ఫ్రూట్స్ ఉన్నాయి కదా అవన్నీ అయితే కోసి పెట్టేసుకుంటా. నేను తీసుకునే కాయలు వచ్చేసి యాపిల్ లేదు, యాపిల్ కూడా ఉంది కదా, ఉంది కానీ తేలా నేను మర్చిపోయినా, యాపిల్ తెస్తాలే ఇప్పుడు. అరటికాయ, మ్యాంగో, ద్రాక్షకాయలు 2 రకాలు, ఇవి అంజీరకాయలు లాంటివేమో నాకు తెలియదు వీటి పేరు వచ్చేసి. కొత్త రకం ఏం కనపడితే అవి తెస్తాను నేను. అవి దీన్ని వచ్చేసి ఏమో అంటారు అబ్బా, దీన్ని ఏమంటారు దుర్గా? ఆవకాడ, దీన్ని ఆవకాడ అంటారు. అది ఇది వచ్చి దోసకాయ, మేము దోసకాయ అంటామండి, కొంతమంది పుచ్చకాయ అని కూడా అంటారు. కువైట్లో వచ్చేసి ఏమంటారు దీన్ని, ఏదో అంటారు అబ్బా, కానీ గుర్తులేదు, మర్చిపోయినా. దోసకాయ ఇదైతే. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకొని ఇంకా యాపిల్ కాయ కావాలి, యాపిల్ కాయ కూడా తెస్తా ఉండు.
అన్ని కాయలు అయితే కోసేస్తున్నాము. ఈ ఫ్రూట్ సలాడ్ మాత్రం బాగా అనిపిస్తుంది తినడానికి. ఆవకాడ అంటే ఒక రకం కాయే అని కాదు, ఎన్ని రకాల కాయలు ఉంటే అన్ని రకాలు వేస్తాను. ఈరోజు నేను నా దగ్గర ఉండే కాయలు అయితే ఈరోజు వేసి చేస్తున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్. నాకు ఫ్రూట్ సలాడ్ లో ఇది మాత్రం భలే నచ్చుతుంది, భలే ఉంటది కాయ ఫ్రూట్ సలాడ్. ఈ ఆవకాడ సలాడ్ కూడా చేసుకొని శాండ్విచ్ కూడా చేసుకుంటారు. అంతవరకు మనం చేయలే కానీ ఎంతవరకు అయితే చేస్తున్నాం. ఎక్కువగా మాగిపోయింది అనమాట ఈ కాయ. ఆవకాడ తినమంటే దుర్గా మామూలుగా సప్పగా ఉంటుంది కాబట్టి తినవు కదా.
నాకు బాగా ఇష్టం, అంటే సప్పగా ఉంటుంది కదా దాని వల్ల కూడా ఇష్టమేమో నాకు. మెత్తగా ఉంటుంది అండ్ సప్పగా ఉంటుంది అనమాట. అయినా కూడా తినేస్తా, బాగా అనిపిస్తుంది అనమాట. ఇవి సలాడ్ కూడా చేస్తారు. దీంట్లోనే కోసి దీంట్లోనే చేసేస్తుంది అనమాట అన్ని పనులు. ఇదిగోండి అన్ని కాయలు ఒక రౌండ్.
ఎండల కాలము ఇట్లాంటివి చేసుకుంటే కన్నా అప్పుడప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట. పిల్లోళ్ళకైతే బాగా తింటారు. మామూలుగా ఫ్రూట్ సలాడ్ తినరు కదా కొంతమంది, ఫ్రూట్స్ తినరు. నా కూతురు నా కొడుకు అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కమలాకాయలు అయితే బాగా తింటారు. ఇట్లాంటి కాయలు కొంచెం తక్కువే తినేది. అట్లా వాళ్ళకి ఇట్లా బాగా చేస్తే కన్నా బాగుంటుంది తినడానికి, వాళ్ళకి వెరైటీగా ఉంటుంది అనమాట. దాంట్లో కలర్ కొంచెం మిక్స్ అవుతుంది కదా, ఇంకొంచెం బాగుంటుంది. కూర్చుంటే అసలు కొయ్యలేను, ఎందుకో ఏమో. గంట 10 నిమిషాల్లో అయిపోయేది గంట పడుతుంది. ఖర్జూరం కాయలు ఎండు ఖర్జూరం ఉండింటే బాగుండిండు, నా దగ్గర ఎండు ఖర్జూరం లేవన్నమాట. అందుకని ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఇవే వేస్తున్నా. నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, అరటికాయలు, ఇదేదో కాయ నాకైతే తెలియదు. ఇది ఇంకొక కాయ, ఏం కాయ ఇప్పుడు నేను చెప్పింది దీన్ని, కాయలు మర్చిపోతున్నానండి. ఆవకాడ, ఆ గ్రీన్ యాపిల్, రెడ్ యాపిల్ ఇవి మాత్రం కోసిన. ఇంకా సబ్జా గింజలు కూడా ఉంది. సబ్జా గింజలు కూడా ఇందులో సబ్జా గింజలు వేసుకుంటే కూడా బాగుంటాయి, అందుకని నానబెట్టిన. బాదం పప్పు అండ్ ముంతమామిడి పప్పు. సబ్బియ్యం వచ్చేసి మనం ఉడకబెట్టుకొని ఇట్లా చల్లార పెట్టుకోవాలా. ఆ నీళ్లు వంపేసి కొన్ని చన్నీళ్ళల్లో వేసి కడిగి ఇట్లా పెట్టేసుకోవాలా. ఇంక ఇవన్నీ కోసిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. మామిడికాయ భలే ఉందంట తీయగా, దుర్గా చెప్పింది ఇప్పుడే టేస్ట్ చూసి, చాలా బాగుంది. కానీ మామిడికాయ కప్పు కప్పు కదా అది, కప్పు కప్పు. రండి రండి, మామిడికాయలు ఎవరికి కావాలా? ఇంటికాడ ఉంటే దండిగా తినాలి. నేను ఇంటికాడ మామిడికాయ సీజన్లో ఉండి చాలా ఏండ్లు అయిపోయాయి. పోయినసారి పోయినా కానీ అంత సీజన్ లేదు. 1.5 సంవత్సరం అవుతుందండి నేను ఇంటికి పోయి వచ్చి. ముట్ట దుర్గాకి ఇద్దామా? కండంతా కోసేసి అప్పుడు ఇస్తా దుర్గాకి. ఇందులో ఏముంది నువ్వు నాకు వేయడానికి అంటుంది దుర్గా ఇప్పుడు. అయినా సరే ఫ్రూట్ సలాడ్ వాళ్ళ కోసమే కదా ఇప్పుడు కదా, అర్థం చేసుకోరు. ఆ సినిమాలో అంటుంది చూడది, ఏం సినిమా దుర్గా? వెంకటేష్ శ్రీనివాస కళ్యాణమా కాదు, భానుప్రియ వాళ్ళు స్వర్ణకమలం సినిమాలో అంటే అర్థం చేసుకోరు అని అట్లాగా ఇది మేము దోసకాయ అంటామండి, కొంతమంది పుచ్చకాయ కూడా అంటారు. నేను మొన్న యూట్యూబ్లోనే విన్నా ఇట్లాంటి పేర్లు, దోసకాయని పుచ్చకాయ అనేది. మరి పుచ్చకాయని ఏమంటారు? మేము వచ్చి దీన్నే కర్బూజకాయ అంటారు కొంతమంది, పుచ్చకాయ కాదు. కరెక్ట్, దోసకాయని కర్బూజకాయ అంటారండి నేను విన్న వీడియోలో. పుచ్చకాయని పుచ్చకాయ అంటారేమో. మేము కర్బూజకాయ, పుచ్చకాయని వచ్చి కర్బూజకాయ అంటాము, వీటిని వచ్చి దోసకాయ అంటాం. ఇవి కూడా అన్ని ఒప్పులు మీ ఇష్టం వచ్చినన్ని రకాలు వేసుకోవచ్చు ఇందులో. ఈ ఫ్రూట్ సలాడ్లో మీకు నచ్చినన్ని రకాలు వేసుకొని ఎండ పొద్దున తింటా ఉండి చాలా అంటే చాలా చలవ ఒళ్ళుకు. అంటే ఎప్పుడు తిండిగోల కాదు, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, కొంచెం ఎండల కాలంలో ఒళ్ళు చలవ వేడి తగ్గించేసి కొంచెం చలవ పడుతుంది అనమాట. ఇందులో వేసే ఫ్రూట్స్ అన్ని హెల్త్కి మంచి ఫ్రూట్స్ అన్నమాట. అలాగా అనగనగా అనగనగా అనగా అనగనగా అమ్మాయిందిరా. రెండు థాలీలు అయితే రెడీ చేసేసా. పోయి చేతులు కడుక్కొని వద్దాము. ఇది పాల మీద మీగడ. నాకు పాలల్లో మీగడ, పెరుగు మీద వెన్న ఉంటుంది కదా, అది తినాలంటే చాలా ఇష్టం. మాకు ఒకప్పుడు ఎనుగులు ఉన్నాయన్నా కదా, అప్పుడు తీసుకొని తినేదాన్ని అనమాట. ఆహా వద్దులే, ఉండి ఎత్తుకో, ఎత్తా బాగా ఎత్తు, ఇప్పుడు లేకుండా. ఆన్ చేస్తుంది. ఆన్ చేసేటప్పుడు చెప్పు, నాకు తెలియాలి కదా. కాయలన్నీ కోసేసా, సబ్బియ్యం ఉడకబెట్టి పక్కన పెట్టేసా. ఇదిగోండి, ఇది కిస్తరు అంటే కస్టర్డ్ పౌడర్ ఉంటల్లా, పాలల్లో వేసి ఈ మాదిరి ఇట్లా చిక్కగా ఉండాల. చాలా సింపుల్, చాలా సులభము. ఫస్ట్ అయితే సబ్బియ్యం ఉడకబెట్టుకొని వంచేసి ఆ నీళ్లు మళ్ళీ చన్నీళ్ళతో కడిగేసి పెట్టుకున్నా, అప్పుడే ఇలా ఉంటుందన్నమాట. నాకైతే ఇవి చూస్తా అంటే చేపగుడ్లు గుర్తొస్తున్నాయి. నీకు దుర్గా, నీకు చేపగుడ్లు గుర్తురాలా? అదే నేను అనేది. ఇవైతే ఇందులో వేసేసుకున్నాను. తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా కాయలు అన్నీ ఒక రకం కాదు. ద్రాక్ష, ఇదిగోండి ద్రాక్ష, మామిడికాయ, దోసకాయ, ఎండు ఖర్జూరం, ఖర్జూరం కాయలు, అరటికాయలు, రకాల కాయలు, avocado, green apple, red apple మొత్తము
ఇదిగోండి వేసేసినాను. ఇవి కూడా యాపిల్, దోసకాయ అండ్ కర్బూజాకాయ అండి. ఇప్పుడు ఇందులోకి చేసి పెట్టు పాలు కాంచి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి పాలు. ఇందు దుర్గా కొంచెం ఇస్తా చూడండి. సబ్జా గింజలు కూడా వేసేసుకోవాలా ఇందులోకి. నానబెట్టుకున్న సబ్జా గింజలు అండ్ కొంచెం ఒకళ్ళొకరుగా దంచుకున్నానండి, మిక్సీ కాదు, ఊరికే అట్లా పొలుకులు పొలుకులుగా పోయడానికి కొంచెం కష్టం కదా, ఈ బాదం పప్పులు బిన్న తెగవు, అందుకని. ఇంకంతే రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి కింద నుంచి సబ్బియ్యం ఉన్నాయి కదా, అంతా కలిపేసుకుంటే మన ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా మనం సర్వ్ చేసేసుకొని, ఇందులో ఇంకా ఇత్తనాలు ఉంటాయి చూడు, గుమ్మడి ఇత్తనాలు, కర్బూజా ఇత్తనాలు ఉంటాయి చూడు, అవి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటది తినడానికి, అక్కడక్కడ తగులుతా. ఇదిగోండి మన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. దుర్గా ఇందులోనే తిను కానీ చెప్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ముందు పెట్టుకొని ఇందులో తింటున్నాను. సరిపోయింది తీపి అన్ని. చాలా బాగుందండి. సబ్బియ్యం కొంచెం కూడా వదలాలనిపించదు. కువైట్ వాళ్ళకి పెట్టినా కూడా సూపర్గా తింటారు ఇది. నేను పెడదామంటే దుర్గా వద్దులెక్క అంటది. కానీ చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది చూడడానికి. ఇందులో ఇంకొక ఐటమ్ మర్చిపోయినా, చూద్దాం వీలుంటే వేస్తానులేండి. ఇంకా ఎన్ని కాయలైనా వేసుకోవచ్చు, అన్ని రకాల దానిమ్మ కాయలు అదే పని కదా ఇందులో వేద్దామని. పైన ఉన్నాయి కదా, పైన వెళ్ళిన తర్వాత ఒలిచి అది కూడా వేద్దాం, అది కూడా చూపిద్దాంలే మన వాళ్ళకి. ఇట్లా వేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుందండి, ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు. పోయి దానిమ్మ గింజలు వేద్దాం పదా.
ఇదిగోండి దానిమ్మ గింజలు చెప్పాను కదా, దానిమ్మ గింజలు వేయాలి ఇంకాను అని దానిమ్మ గింజలు అయితే ఒలిచేసిన. ఇప్పుడు అవి కూడా ఇవి వేస్తేనే ఇంకా కలర్ కలర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి మొత్తంగా కలిపేసా. ఇప్పుడు ఇంకా కలర్గా ఉంది కదా, ఇలా వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోయి మన ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయినట్టే అనమాట. నేను ఆల్రెడీ తినేసా కదా, ఇంక ఇది మీకోసమే.
మా మేడంకి, దుర్గాకి, మా అక్కకి. మొన్న చేసినప్పుడు దుర్గా తినలేదు కాబట్టి ఈరోజు కొంచెం తినలేని ముందే తింటుందంట అందరికంటే. కానీ ఈరోజు అయితే అందరికంటే ముందు నేనే తినేసా కదా. ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుందండి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్. మీరు లైక్ చేస్తే ఇంకొక 10 మందికి వెళ్తుంది నా వీడియో. వాళ్ళు లైక్ చేయడం కానీ ఇలా జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇంతవరకు సెలవు. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను అనమాట. రేపు బయటకు వెళ్తాము ఒకవేళ పడితే కదరగా, ఒకవేళ వీలుంటే రేపు వీడియో తీసి కొత్త వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్.